హాయ్ హలో, నేను మీ Telugu Abbai Teja. ఏం రో చపాతీ పిండి దంచుతున్నాం అనుకుంటున్నారా? ఏం లేదన్నా, మా మమ్మీ అయితే ఈరోజు కోయి కోయి ఇది చికెన్ కర్రీ ఇదైతే చేస్తుంది. చపాతీ చికెన్ కర్రీ కాంబినేషన్ ఎంతమందికి ఇష్టము కామెంట్ చేసేయండి. అది నైట్ డిన్నర్కి అయితే చపాతీ చికెను అయితే తయారు చేస్తుంది మా మమ్మీ. అయితే మీలో ఎంతమంది నైట్ చపాతీ తినేవాళ్ళు ఉన్నారు కామెంట్ చేసేయండి. మేము డైటింగ్లు అట్లాంటివి ఏం చెయ్యము, మాకు తినాలనిపిస్తున్నప్పుడల్లా చేసుకొని అయితే తినేస్తాం. పొద్దున కానివ్వండి సాయంత్రం కానివ్వండి, అయితే మాత్రం మధ్యాహ్నం టైంలో మాత్రం చేసుకొని తినాం ఫ్రెండ్స్. సరే కానీ చికెన్ కూర చూపించలేదు అనుకుంటారా, చూసేయండి మళ్ళీ చికెన్ కూర ఫీల్ అయిపోద్ది. అయితే మీ ఇంట్లో ఏం కర్రీ ఏమో కామెంట్ చేసేయండి. దాంట్లో ఏమేమి మసాలాలు వేసేస్తుందో చూసేయండి. Garam masala, chicken masala, chicken fry, chicken liver masala అన్నీ వేసేసింది మా మమ్మీ. ఆ మసాలాలు వేసి కచా కచా కలిపెట్టి చికెన్ వేసి తర్వాత నీళ్ళు పోసి అంతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడే నేను చేయడానికి చాలా కష్టం, తినడానికి చాలా ఈజీ. చేసే వాళ్ళకైతే కష్టం తెలుస్తుంది, తినే వాళ్ళకైతే రుచి తెలుస్తుంది. వెళ్ళిపోతున్నారన్నా ప్లీజ్ మా చిన్న ఛానల్ని సపోర్ట్ చేసి పైకి లేపండి అన్న, సరేనా? లైక్ మిమ్మల్ని ఏం అడగట్లా, ఒక లైకు, ఒక షేరు, ఒక సబ్స్క్రైబు చాలు. అవి అయితే చాలన్నా, అవి అయితే చేసేసిండే. మీ ఇంట్లో ఏం కర్రీ చెప్పేయండి, కామెంట్లో పెట్టేస్తారా? పెట్టేయండి. సూపర్ అనలేం కానీ యావరేజ్గా చేసింది ఫ్రెండ్స్ మా మమ్మీ కూర. నాకైతే నచ్చింది కానీ ఏదో టమాటాలు ఎర్రగడ్డలు అయితే తగులుతూ ఉన్నాయి, ఇసుగు ఇసుగ్గా ఉండింది, అందుకనే నాకు నచ్చలేదు ఫ్రెండ్స్ అని చెప్తారనుకుంటున్నారా? కాదు కాదు, మా మమ్మీ అయితే చికెన్ కూర దంచేస్తుంది. ఇప్పుడైతే ఆ కర్రీ అయితే బాగా కలిపెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం మూత పెట్టేసి.
దాంట్లో కరెంటు దాంట్లో లేదు కదా, దాంట్లో ఉండే దాంట్లో
చూడండి ఎలా ఉడుకుతుందో. నేను మూత పెట్టేది చూపించలేదు.
సామాన్లన్నీ ఇంట్లో ఏం పెట్టలేదు, వండుకొని కొనుక్కునేదాని వాళ్ళు.
కూర అయితే అయిపోయినట్టే, చిక్కబడిపోయింది కూర. ఇంకా ఆపేసి పెనం పెట్టేసి పెనం మీద అది వేసేసి దాంట్లో నూనె పోసేసి దాని మీద కాల్చేసేది
ఏంది పొట్ట మీద గీరలు
అంతే ఫ్రెండ్స్. చపాతీ అంతా అంతేను.
పొట్ట.
అట్టేసేసి స్లో ఫ్లేమ్లో బాగా. మేము వాడేది ఆటా, ఆటా కాదు, ఆశీర్వాదం గోధుమ పిండి. మీరే గోధుమ పిండి వాడతారు కామెంట్ చేయండి. ఇంకటి నుంచి అయితే డైలీ లాక్స్ అయితే వస్తుంటాయి. ఏ లాక్స్ అనుకుంటున్నారా? రొటీన్ లాక్స్ అయితే వస్తాయి. ఇప్పుడైతే చపాతీ తీసేసి విత్ చికెన్ కర్రీ వేసుకొని తింటుంటే ఉంటుంది నా సామిరంగా సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. చూసారా, చికెన్ కర్రీ అయితే వేసేసింది మా మమ్మీ. నేనైతే ఇంచుకొని టేస్ట్ అయితే చెప్తాను చూడండి. అలా నంచుకొని ఎర్రగడ్డ పక్క నుండి ఎర్రగడ్డను తీసుకు కొరికి తింటుంటే భలే ఉంది. మా డాడీ నోట్లో నుంచి అయినండి అలాగెలా చెప్పాడని సూపర్ ఉందని చెప్పాడు. సరే అయితే బాయ్.